ఎగస్సాలు నీకు.
కళ్ళద్దాలు హాస్పిటల్కి వెళ్ళాలి.
బయటికి వెళ్ళారు, అందుకే మాట్లాడుతున్నాం.
అని రెండు బకెట్లు పట్టుకుని వెళ్తున్నాడు.
నిన్న వెళ్ళి వచ్చాం, చాలా వీడియో చేసాం కదా నన్ను. కొంచెం ఇల్లు నీట్గా లేదన్నారు, సో దానికి రీజన్.
ఎగస్సాలు నీకు.
ఇక్కడ నుండి పెడుతున్నాను దివ్య.
నీ ఇష్టమే.
నా ఇష్టం అంటే చూడ.
ఫోన్ పిచ్చి నువ్వే ఎత్తావు.
అయితే ఫోన్ పిచ్చాడు నాకు వెళ్ళిపోయింది.
బయట
అయ్యో గుంట వీళ్ళు వేస్ట్ వేస్ట్ వీళ్ళు కీ మాని కీ అని తీసి అవును కీ మంది తీసి నాకు.
అన్నం అయిపోతే బజ్జీలు వేస్తారనమాట. సో అందుకోసం ఈ పక్కన వేడి నీళ్ళు మరుగుతున్నాయి, ఆపేసాను.
కొరియర్ వచ్చిందని చెప్పి పాల్గొండ వెళ్ళాను, కొరియర్ తీసేసుకున్నాను. ఆ తర్వాత అసలు నన్ను ఇలా వీడియో చేస్తుంది, నేను షార్ట్ ఫిలిం చేస్తున్నావా అలా చేస్తున్నావా అంటాను. ఎందుకే నా షార్ట్ వీడియో కూడా తీయ.
Hi friends, welcome to Vamsee Assu Vlogs. ఎవరైనా కొత్త వారు చూస్తే ప్లీజ్ లైక్ చేయండి అండ్ వీడియోని అయితే చివరి వరకు చూడండి. డైలీ మేము ఏమేమి చేస్తామనేది ఈ వీడియోస్లో అయితే మీకు చూపిస్తాను అనమాట. మార్నింగ్ సరికి అయితే ఎండ అయితే ఇలా ఉంది, కళ్ళు అయితే ఓపెన్ చేయలేకపోతున్నాం. వంశీ అయితే అక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నాడు షార్ట్ వీడియోకి.
షార్ట్ వీడియో.
ఎందుకు వంశీ అప్లోడ్ చేస్తావు?
షార్ట్ వీడియో 11కి.
11కి అయితే అప్లోడ్ చేస్తాడు, చూసేసేయండి. అందాక ఈవినింగ్ 7కి అయితే మన డైలీ వ్లాగ్ అయితే వచ్చేస్తుంది, అది కూడా చూసి లైక్ అయితే చేసుకోండి. మా ఎదురుగా బ్యాంక్ అదిగోండి, అది petrol bunk. HP petrol bunk.
ఇది వినాయక చవితికి పూస్తుంది అనుకున్నాం, ముందరే పూస్తుంది. మందారం పూలు. మాకు పువ్వులైతే ఇబ్బంది ఉండదు అసలు. ఇదండి వంశీ వాళ్ళ అక్కలు కట్టిన రాఖీలు ఈ చెట్టుకైతే వాళ్ళ అమ్మ కట్టేసింది.
తాతడు ఇటు అడుగు. తాతడా తీసైతే కొంచెం.
గ్లాస్ ఉందా?
ఇది ఎవరు ఆడికేనా?
చిన్నదా తనకి. ఇది ఇంకా
షార్ట్ వీడియో
ఇదేంటి లైటింగ్?
అలాగేస్తే అలాగ అవ్వదు. అసు అయితే సెకండ్ టీ తాగుతుంది.
నువ్వు తాగావు కదా.
నేను ఆల్రెడీ టీ తాగేసాను. మా నాన్న బయటికి వెళ్ళారు, అందుకే మాట్లాడుతున్నాం. లేకపోతే మాకంత డైరింగ్ ఎక్కడిది.
రెక్కలు వచ్చాయి.
సో నేనైతే వర్క్ చేసుకుంటున్నా.
నేనేం చేస్తున్నానో చెప్పు.
నువ్వు టీ తాగుతున్నావు కదా,
ఇంకా
ఇంకేం చేస్తున్నావు?
ఎపిసోడ్ చూస్తున్నాను.
బిగ్ బాస్ ఎపిసోడ్ చూసుకుంటా. అదేదో నీ మేకప్ది సంబంధించినవి ఏమైనా పెట్టుకోవచ్చు కదా.
ఆర్డర్ పెట్టాను కదా, అది వస్తాయి జడది వస్తుంది 13వ తేదీన వస్తాయి.
అది ప్రాక్టీస్ చేయి, బిగ్ బాస్ చూడడం కాదు. నువ్వు ఆ బిగ్ బాస్ ఆపేసి ఆ అశ్విని మేకోవర్స్ మీద కాన్సన్ట్రేషన్.
స్పెటికల్స్ చేతిలో ఫోన్ అనుకున్నాను సార్.
ఫస్ట్ టైము స్పెటికల్స్ పెట్టుకొని మనం వర్క్ చేద్దాం. ఫస్ట్ వర్క్ అన్నమాట.
ఈరోజు ఓం శాంతి వంశీ.
ఈ వర్క్తో ఇప్పుడు ఈ చేస్తున్న వర్క్తో మనకి ఎక్కువ వర్కులు రావాలి. రోజుకు ఒక 100 వర్కులు అయితే రావాలి. అలా
రోజుకు 100 వచ్చాయంటే నువ్వు కళ్ళద్దాలు హాస్పిటల్కి వెళ్ళాలి.
రోజుకు 100 కాదులేండి, రోజుకు ఒక 10 వస్తే చాలు. ఇది నీటి తుడుచుకొని పెట్టుకుందాం. అసలు నా దగ్గర క్లాత్ ఉంది కదా
చాలులే పెట్టు ఫస్ట్. ఈరోజే వాడు, మళ్ళీ అప్పుడే తుడిసేస్తున్నాను.
ఈరోజు.
తలకు ఆయిల్ పెట్టేసావా? వై
ఇప్పుడు కొంచెం నీట్గా ఉంది అసలు. ఓ బాగుంది.
ఈరోజే, మళ్ళీ రేపు అవి ఎక్కడ ఉంటాయో తెలీదు.
ఇందులోనే పెడతాను కదా.
అప్పుడు వాచ్ కొన్నాను, ఆ మూల పెట్టేస్తావు. అన్నీ అలానే చేస్తాడు వంశీ. పూజ కంప్లీట్. వంశీ దేకో. పూజ కంప్లీట్.
వంశీ దేకు. ఉప్మా వంశీ నీకే పెట్టినా? అవును, ఎక్కువ అయిపోయింది బరువు కూడా. జీడిపప్పు వేయలేదా? జీడిపప్పు రేపా? టిఫిన్ అయితే ప్లేట్లో పెట్టాను. ఇప్పుడు టిఫిన్ తినేసి ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసాం కదా, చాలా బట్టలు అయితే అయిపోయాయి. అవైతే మేడ పైన అయితే ఎండపెట్టడానికి నేను వంశీ అయితే వెళ్తాం. ఇప్పుడు వాటర్ వేయడమే కాబట్టి మా అత్తయ్య వేసుకుంటున్నారనమాట వాషింగ్ మిషన్లో వాటర్. తర్వాత అయితే నా పని. తినవా?
అది లేదు.
వంశీ అయితే చేతులు కడుక్కోవడానికి వెళ్తున్నాడు. అన్నీనా
కేజీన్నర
కేజీన్నర కూర.
వేసి ఒక్కటి తీశారు. ఒక్కటి ఈ రొయ్యలు లేదు బుర్రలు
3 అయినా
పొయ్యి నాలుగైదు
ఎక్కువైపోద్ది అనుకుంటా.
సరిపోతాయి, సరిపోతాయి. రెండు పూటలకి పప్పు పప్పు
చారు ఉంది, పడేస్తామా ఉంచుతామా?
ఏం చేస్తుంది తింటారు.
ఈ పప్పు బీరకాయ తింటారు, మళ్ళీ చారు ఎవరు తింటారు?
తింటారు ఈ చారు ఎవరు తింటారమ్మా? ఎవరు తింటారు. నేను ఇందాకే అన్నాను పడేస్తానని. పప్పు చారు మరి ఎవరు తింటారు? నేనంతా తినున్నారు కదా. ఇతనే పప్పు చారు అంటారు కానీ ఒక్క ముద్దకే వేసుకుంటారు.
తీస్తారా? రెండు బకెట్లు అవుతాయి.
ఒక బకెట్ నేను తీసుకెళ్తా.
ఏమి రెండు బరువా?
రెండేలా రెండు చేతులతో రెండు పట్టుకెళ్ళాలా? మరి అది అయితే
ఇవన్నీ నీ బట్టలే,
రెండు రెండు చేతులతో రెండు ఎలా పట్టుకెళ్తాను అసలు?
నేను పట్టుకుంటాను. రెండు బకెట్లు పట్టుకుని వెళ్తున్నాడు. అమ్మా ఆడపెట్టి thank you.
ఏంటి
మీదన బట్టలు ఆరపెట్టిన తీగలు ఉంటాయి చూడు, అలా పెట్టుకుంటే బెస్ట్ కదా.
పెట్టుకోవాలంటే పోల్స్ వేయాలి,
ఆ మూల అంటే ఆ మూల సరిపోదు.
కింద ఆరేస్తే ధూళి పట్టేస్తుంది.
ఆ సాదా బట్టలు కదా, మంచివన్నీ గోడ మీద ఆడతారు.
అసలు అయితే మొత్తం ఆరేస్తుంది.
ఎన్ని బట్టలు ఇదే చేత్తో బతకాలంటే.
నిన్న వెళ్ళి వచ్చాము, చాలాగా వీడియో చేసాం కదా నిన్న. అలాంటి వీడియోలు అప్పుడప్పుడు పెడదాం, అప్పుడప్పుడు ఏమైనా టెంపుల్స్ అలాంటివి పెడదాం. ప్లేసులు అంటే పెద్దగా
మన్ను తెచ్చారు Vamsee,
చేద్దాం, వినాయకుడు చేయాలి.
కొత్త మన్ను.
కాదు అసలు మనం అలాంటి ప్లేస్లు అప్పుడప్పుడు పెడదాం, వీక్లీ ఒకటేనా. మంచి ప్లేస్లు అంటే టెంపుల్స్ లాంటివి. ప్లేస్లు అంటే కామన్లే, టెంపుల్స్ ఎవరు పెట్టరు కదా. నువ్వు ఎలాగో నీకు అసలు ఇది ఉండదు, అంటే ఓపిక ఉండదు.
నాకు ఓపిక కాదు,
ఏంటి?
అదొక టైప్.
వర్షం అయితే బాధేస్తుంది అనమాట మార్నింగ్ ఈ ఆఫ్టర్నూన్ నుండి. సో చూడొచ్చు. సో చాలామంది ఏంటన్నారంటే మాకు కొంచెం ఇల్లు నీట్గా లేదన్నారు. సో దానికి రీజన్ చెప్తాను. సో ఈరోజు అయితే పెరడు గురించి చెప్తాను. పెరడు గురించి చెప్పిన తర్వాత వంటగది గురించి చెప్తాను. మెయిన్లీ ఏంటనంటే మాకు వర్షం పడితే ఇదంతా నాచు పట్టేస్తుంది అనమాట. గోడలు నాచు పట్టేస్తాయి. అవి ఇంకా మనం ఎంత క్లీన్ చేసినా నాచు వస్తూనే ఉంటాయి. నార్మల్గా కూడా నాచు వచ్చేస్తుంటుంది. మనం ఎంత గోకండి, ఎంత గీకండి, ఆ నాచు అయితే పోదనమాట. అది అలానే ఉంటుంది. ఇక్కడంతా బాగాలేదు అని అంటే దానికి రీజన్ అదేనమాట. ఎందుకంటే ఇక్కడ రోజు అంట్లు తోముతాము అండ్ ఇక్కడ బట్టలు గట్టా వాటర్ గట్టా వస్తుంటుంది కదా. సో అక్కడ నుండి వాటర్ గట్ట వచ్చినప్పుడు ఆ నాచు అయితే ఫుల్గా పట్టేస్తుంది అనమాట. సో ఎక్కువగా ఇక్కడ వాటర్ ఎక్కువ యూజ్ అవుతుంటుంది కాబట్టి, అంటే పెరడ అంటే ఏంటనంటే మా పల్లెటూరులో ఏంటనంటే పెరడ అంటే మేము అన్నిటికీ ఇక్కడ వాటర్కి సంబంధించిన అంతా ఇక్కడ వాడతాం కాబట్టి, సో ఏమవుతుంది అంటే చిన్న వాటికి పెద్దదానికి వాటర్ వెళ్తూనే ఉంటుంది కాబట్టి అది నిత్యము వాటర్ వెళ్తే నాచు పట్టేస్తుంది. అందుకే ఈ ఏరియా అనేది అంతగా బాగోదు. అండ్ ఇంకొకటి, నేను అక్కడ ఫిషెస్ పెంచుతుంటాను కదా, సో అందుకు నా వాటర్ కూడా నేను ఇలా వదిలేస్తున్నాను కాబట్టి అంత నీట్గా ఇక్కడ ఉండదు అనమాట. సో మరి ఉన్న దాంట్లో మీకు చూపించాలి అని అంటే మేము ఇంకొక బంగ్లా తీసుకొని మేమైతే చూపించలేం కదా. సో మేము ఏదైతే ఉంటున్నామో, ఏదైతే మేము స్టే చేస్తున్నామో అదే మేము మీకు చూపించగలం అనమాట. సో అదనమాట. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. రేపు కిచెన్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎందుకు నీట్గా లేదు, అసలు నీట్గా ఉండకపోవడానికి రీజన్ ఏంటని. ఎప్పటికప్పుడు మా అమ్మ నీట్గా చేస్తుంది అనమాట. సో నీట్గా ఉంచడానికి ప్రయత్నిస్తుంది, అయినప్పటికీ అలా అవుతుందని అంటే దాని రీజన్ అదే. సో అదనమాట. ఈ వ్లాగ్ని ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి.